Hi friends, welcome to Dhruva study circle. మనకు TGPSC సంబంధించి బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. మనకు నిన్న <clears throat> group త్రీకి రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించి కూడా రెడీగా ఉందని చెప్పేసి మనకి టీఎస్పీఎస్సి చైర్మన్ గారు చెప్పడం జరిగింది గ్రూప్ టూకి సంబంధించి, రైట్? అంటే వన్ టు టూ ఇయర్స్లో మనకి గ్రూప్ టూ కీ కూడా రాబోతుంది. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనకు చూడండి, మే ఫస్ట్ నుంచి కొత్త జాబ్ నోటిఫికేషన్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అది టీఎస్పీఎస్సి చైర్మన్ గారు అనౌన్స్ చేయడం జరిగింది, ఐదు ఆరు నెలల్లోనే నియామకాల పూర్తి అని చెప్పేసి. ఇక్కడ మనకు కొన్ని చూస్తే నిన్న కొన్ని లిస్టులు పెట్టడం కావచ్చు, ఓకే, ఆ టీపీ టౌన్ ప్లాన్ బిల్డింగ్ సంబంధించి, అదేవిధంగా ఇంకా రెస్పాన్స్ షీట్ రావడం కావచ్చు. ఇవన్నీ చూస్తే మనకు ఓకే, మనకు సంథింగ్ ఏదో జరుగుతుంది, యాక్షన్ అయితే తీసుకుంటుంది, ఒక అడుగు ముందుకేసింది అని చెప్పి చెప్పొచ్చు TGPSC, రైట్? ఈ ఈ టైంలో మరి మనం ఏ విధంగా రెస్పాండ్ కావాలి TGPSC అభ్యర్థులు అంటే, మనకు మే ఒకటి నుంచి నోటిఫికేషన్లు అన్నప్పుడు ఐదు నుంచి ఆరు నెలలు అన్నప్పుడు మనకి నెక్స్ట్ నవంబర్ డిసెంబర్ లోపు అన్నీ మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోతాయి. సో మనకున్నది వన్ ఇయర్ టైం. ఖచ్చితంగా మనం గ్రూప్ టూ అండ్ త్రీకి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఈ టైంలోనే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం త్రీ మంత్స్లో ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసుకునే సిలబస్ కాదు మనది. సో ఒక అడుగు మనకు ముందు పడింది అని చెప్పేసి మన క్లారిటీ వచ్చినప్పుడు తెలివైన నిర్ణయం ఏంటిదంటే మనం ముందే బీ ప్లాన్డ్గా ఉండాలి, ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. Be planned and pre planned. ఖచ్చితంగా ఇప్పుడు ప్లాన్ చేసుకొని మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే అనౌన్స్ ఏంటంటే మనకి Dhruva study circle నుంచి మనము Economy classes అండ్ మెంటార్షిప్ ఇస్తున్నాను. నేను దానికి సంబంధించి వీడియోస్ ఈ సాటర్డే వరకు చేస్తాను. Dhruva study circle సంబంధించి ఆల్రెడీ యూట్యూబ్లో మనకి క్లాసెస్ ఉన్నాయి మీకు ఎకనామీ సంబంధించి, మీరు అవి చూడొచ్చు డెమో పరంగా. అండ్ దాదాపు ఆల్మోస్ట్ ఇండియన్ ఎకనామిక్ క్లాస్ అన్నీ చేయడం జరిగింది నేను, ఫ్రీగా మీకు ఉన్నాయి. ఇండియన్ ఎకనామీ సంబంధించి Dhruva study circleలో ప్రతి కాన్సెప్ట్ మీద ఇండియన్ ఎకనామిక్ క్లాసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే యాప్ లాంచ్ చేస్తున్నాం సంక్రాంతికి. అందులో భాగంగా ఫస్ట్ మనకి Appsc సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించి టెస్ట్ సిరీస్ ఉంటుంది, ఓకే. అదేవిధంగా మనకి మనకి TGPSC సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి పేపర్ త్రీ కంప్లీట్గా నేను మెంటార్షిప్, అదేవిధంగా క్లాసెస్. ఈ మెంటార్షిప్ ఏ విధంగా ఉంటుందంటే క్లాసెస్ వినడంతో పాటు మనము టాపిక్ వైజ్ టెస్టులు రాస్తాం, వీక్లీ టెస్టులు రాస్తాం, మంత్లీ టెస్ట్ రాస్తాం. ఎట్ the same time మీకు ఇంటరాక్షన్ ఉంటుంది, ఏ విధంగా చదవాలి, ఎట్లా చదవాలి అని చెప్పేసి గైడెన్స్తో సహా మీకు అదర్ సబ్జెక్ట్ ఆల్సో నేను కంటిన్యూషన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ ప్రియారిటీ ఎకానమీ, సో దాంతో మొదలుపెట్టి మనం మిగతా పేపర్లన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇది ఒక అనౌన్స్మెంటు మన ఛానల్ నుంచి. అదేవిధంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Dhruva study circle. ఇప్పటి నుంచి ప్రతి అప్డేట్ మీకు ఉంటుంది. అదేవిధంగా Dhruva study circle సంబంధించి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, ఇలాంటి మీకు అప్డేట్స్ ప్రతిదీ ఉంటుంది. అదేవిధంగా మనకు పీడిఎఫ్ సంబంధించిన నోట్స్ కూడా మీకు గ్రూప్లో అవైలబుల్లో ఉంటుంది ప్రతిదీ కూడా, రైట్? ఇక్కడ మనం చూస్తే May first నుంచి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఇంకా ఫైవ్ మంత్స్ మనకు టైం ఉంది. ఈ ఫైవ్ మంత్స్లో మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం రీసెంట్గా అన్ని చదివున్నాం. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఇదే టైంలో స్టార్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ప్రిపరేషన్ అనగానే హైదరాబాద్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు గుర్తు రావద్దు, అది రాంగ్ కాన్సెప్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే ప్రతి ఒక్కరు హైదరాబాద్ చదివి జాబులు కొట్టిన వాళ్ళు కాదు. మనం ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్ ప్రకారం మనకు ఇంట్లో ఉండి చదువుకునే అవకాశం చాలా ఉంది. ఆన్లైన్లో క్లాసెస్ వినొచ్చు, యూట్యూబ్లో క్లాసెస్ వినొచ్చు, మన నోట్స్ రాసుకోవచ్చు. అక్కడ హైదరాబాద్లోకి వెళ్తే హడావిడి తప్ప పెద్దగా పొడిచేది ఏముండదు. ఓకే, అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఓకే, మీకు వీలుంటే అక్కడికి వెళ్ళి చదవండి. అది అది కూడా వీలవుతలేదు, మాకు పాసిబిలిటీ లేదనుకున్నప్పుడు ఎలాంటి టెన్షన్ పడకుండా ఇట్లా ఒక మెంటార్షిప్నో ఒక గైడెనో ఒక ఫాలో అవ్వండి. నేను ఛానల్లో కూడా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నాకు కూడా ఫోన్ కాంటాక్ట్లో టచ్ ఉండొచ్చు, మీరు మాకు మెసేజ్ చేయొచ్చు టెలిగ్రామ్లో కూడా. ఓకే, మీకు ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకు కూడా మా నంబర్ అనేది అవైలబుల్లో ఉంటుంది, దాన్ని బట్టి మీరు మాకు టచ్లో ఉండొచ్చు. గైడెన్స్ పూర్తిగా గ్రూప్ టూకి సంబంధించి త్రీకి సంబంధించి గైడెన్స్ అయితే మీకు అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ మనకి ఏం లేదు, మే నుంచి ఉద్యోగ ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. ఈ టీపీబీఓ సంబంధించి కూడా మనకు ప్రైమరీ లిస్ట్ అయితే వచ్చింది. అదేవిధంగా సిడిపిఓ సంబంధించి కూడా కీ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తే మనకు ఒకే రోజుల రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి మనం అనుకోవచ్చు ఒక అడుగు ముందుకైతే పడ్డది. ఓకే, సో మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన టైం వచ్చేసింది. TGPSC ఏం ఏం ఆలోచించకుండా ఒక మంచి డెసిషన్ తీసుకోండి. ఈ సంక్రాంతికే మీ ఫైనల్ డెసిషన్ అనేది సంక్రాంతిలో అయిపోవాలి, రైట్? ఫైనల్ డెసిషన్ తీసుకున్న తర్వాత మనం ప్రిపరేషన్ అనేది ఆఫ్టర్ ఫెస్టివల్ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి ఒక మంచి ఊపుతో, ఒక మంచి పాజిటివ్తో ఇప్పుడు ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ చైర్మన్ గారు మనకు ఒకటి చెప్పడం జరిగింది, కంప్లీట్గా పేపర్లను ప్రక్షాళన చేస్తాం, పేపర్లో చాలా మిస్టేక్స్ ఉంటున్నాయి, అసలు ప్రిపరేషన్ మంచిగా చేసిన వాళ్ళకు కూడా పేపర్ స్టాండర్డ్ అనేది కంప్లీట్గా అవుట్ ఆఫ్ the questions ఉంటున్నాయి, అలాంటి క్వశ్చన్స్ రావాల్సింది కాదు అని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగింది. కావాలంటే మీరు న్యూస్ చూడొచ్చు. సో ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ గ్రూప్ టూలో మనకి ఇలాంటి క్వశ్చన్స్ రావద్దు, రాకూడదు అని చెప్పేసి చెప్పాడు. అంటే వాళ్ళ మిస్టేక్స్ చాలా ఉన్నాయి, సో దాన్ని సరి చేస్తాం. అంటే ఇప్పటి నుంచి మనం మంచిగా హానెస్ట్గా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి ఈ న్యూస్ని బట్టి. న్యూస్ చదవడం కాదు, మనకి ఏం చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్, రైట్? ఓకే, మీరు అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు కావాల్సిన కంపల్సరీ గైడెన్స్ అనేది మన ఛానల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎవ్రీ అప్డేట్ మీరు పర్సనల్గా నాకు టచ్లో ఉండాలంటే టెలిగ్రామ్లో మీరు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు. మరీ కంపల్సరీ మాట్లాడాలనుకుంటే నా నంబర్ కూడా ఇస్తాను, మీరు నాతో మాట్లాడచ్చు. ప్రతి అప్డేట్ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. ఓకే, మనకి Dhruva study circle ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మనకు కరెంట్ అఫైర్స్ కావచ్చు, కరెంట్ ఇష్యూస్ కావచ్చు, మేము రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించి పేపర్ త్రీ అయితే కంప్లీట్ చేద్దాం. దానికి సంబంధించి మెంటర్షిప్ కూడా అవైలబుల్లో ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. ఎట్ the same time మిగతా పేపర్లను కూడా మనం కవర్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. సో మీరు మంచి ఒక డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. సంక్రాంతి లోపు ఈ ఫెస్టివల్కి మనం ఫ్రెష్గా మళ్ళీ ప్రిపరేషన్ అనేది రీస్టార్ట్ చేద్దాం. Okay, thank you, thank you so much.